बाल बोलोगा बात लगता रहता है ना बात लगता है ना कल के हो कॉम होई ऑलरेडी दें నేను అట్లా మాట్లాడండి ఇప్పుడు నా స్వభావం కూడా కాదు నా కల్చర్ కాదు అది నేను చెయ్యని దానికి నన్ను విక్టమైజ్ చేస్తే నేనేం చేయలేను అంటే ఇప్పుడు ఆలయంలో కైంకర్యాలు సక్రమంగా జరుగుతున్నాయి మీరు ప్రత్యక్షంగా వెళ్ళారు ఎట్లా జరుగుతున్నాయి అలంకరణ ఏమన్నా మార్పులు గమనించారా తరతరాలుగా చేసేదే ఇప్పటికీ చూస్తున్నాం చేస్తున్నావుతుంది మీ తరపున స్టేషన్ చూస్తాను